హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, సో పీఎఫ్ అకౌంట్ హోల్డర్స్ వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంట్రెస్ట్ రేట్కి సంబంధించి మనకు పీఎఫ్ ఎంప్లాయీస్కి ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ డిసప్పాయింటింగ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ పీఎఫ్కి సంబంధించి పెన్షన్ కానివ్వండి, బ్యాంకింగ్కి సంబంధించి అండ్ అలాగే గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు పీఎఫ్ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్లకు సంబంధించి చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూనే వస్తున్నారు కదా అండి. అయితే మనకు వడ్డీ రేట్లకు సంబంధించి ఒక ఇంత కొంచెం సాడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ సాడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో పీఎఫ్ ఇంట్రెస్ట్ రేట్స్ చూసుకున్నట్లయితే మనకు ఎవ్రీ ఇయర్ అయితే చేంజ్ అవుతూ వస్తాయి కదా అండి. సమ్ టైమ్స్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు, సమ్ టైమ్స్ డిక్రీజ్ అవ్వచ్చు, సమ్ టైమ్స్ అనేది సేమ్గా కూడా ఉండొచ్చు. సో మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే two thousand twenty two twenty త్రీలో వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ రేట్ మనకు eight point one five percent అయితే ఉండేది కదా. సో మనకు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే two thousand twenty three twenty ఫోర్లో మనకు టెన్ బేసిస్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ చేసి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి అయితే చేసిన విషయం తెలిసిందే కదా అండి. సో ఇది ఒక ఇంత మంచి బెనిఫిట్ అయితే అయింది, చాలామంది పీఎఫ్ ఉద్యోగులకైతే మనకు బెనిఫిట్ అవ్వడం జరిగింది. అయితే ఎప్పట్లాగానే ఈ ఇయర్ కూడా మనకు ఫినాన్షియల్ ఇయర్ అయితే రానే వచ్చేసింది కాబట్టి సో చాలామంది ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. బట్ ఈసారి ఏంటంటే పీఎఫ్ ఉద్యోగులకు నిరాశ మాత్రం కలిగిందండి. ఎందుకంటే ఈసారి ఎలాంటి ఇంట్రెస్ట్ రేట్స్ అయితే చేంజెస్ లేవు. ఏదైతే మనకు eight point two five percent ఉందో ప్రజెంట్, సో అదే ఇప్పుడైతే ఫైనల్ చేయడం జరిగింది. ఈ ఇయర్ అయితే ఎలాంటి చేంజెస్ లేకుండా సేమ్ ఇంట్రెస్ట్ రేట్ని అయితే పెంచడం అయితే జరిగింది. సో ఇదైతే మనకు ninety nine point nine percent అయితే మనకు ఇదే ఇంట్రెస్ట్ రేట్ ఉండబోతుంది. మేబీ వన్ పర్సెంట్ అయితే మనం చెప్పలేము, సమ్ టైమ్స్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు, చెప్పలేము. బట్ మోస్ట్లీ అయితే మనకు సేమ్ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఈ ఇయర్ కూడా పెట్టడం జరిగింది. So this is a information అండి. సో ఇది ఒక ఇంత కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి పీఎఫ్ ఎంప్లాయీస్కి అయితే. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసింది నేను షేర్ చేస్తాను. సో లైక్ చేయండి, అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేస్తూ ఉంటే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Thank you once again. So మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.